అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి వద్ద ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం అనుబంధ డిగ్రీ కళాశాలలో డిగ్రీ రెండవ, నాలుగవ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం అనుబంధ డిగ్రీ కళాశాలలో డిగ్రీ రెండవ సెమిస్టర్, నాలుగవ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేయడం జరిగిందని, ఈ పరీక్షా ఫలితాల్లో డిగ్రీ నాలుగవ సెమిస్టర్లో 7,798 మంది విద్యార్థినులు పరీక్షకు హాజరు కాగా 4,250 మంది విద్యార్థినులు పాస్ కావడం జరిగిందని, డిగ్రీ రెండవ సెమిస్టర్లో 7,760 మంది విద్యార్థినులు పరీక్షకు హాజరు కాగా 3,535 మంది విద్యార్థినులు ఉత్తీర్ణత సాధించడం జరిగిందని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబు, పరీక్షల విభాగం డైరెక్టర్ జీవి రమణ, పరీక్షల controller Sriram Naik, assistant registrar Shankar, Maruti, Sai, Shiva, programme officer Balaji Naik తదితరులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని డిగ్రీ రెండవ, నాలుగవ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేశారు.
రెండు రెండు
ఓకే.
మేడం రండి.
రండి.
స్పేస్.
దా, దా, దా,
పర్వాలేదు.
మెగా సప్లీ దీంట్లో రాదు, దీంట్లో రాదు. ఓన్లీ ఇది మాత్రమే.
ఇప్పుడు సెకండ్ సెమ్
సెకండ్ సప్లీ ప్లస్ రెండు రెండు కలిపి.
బాగా తక్కువ వచ్చింది రిజల్ట్.
మేడం.
బాగా తక్కువ పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్.
అవును.
చాలా మంది ఆబ్సెంట్.
ఆబ్సెంటా?
ఆబ్సెంట్ మేడం. మేము వెరిఫికేషన్ చేసి చూసాము. ఎందుకు ఆబ్సెంట్ ఇది జరిగిందని చాలా జరిగింది.
50%, less than 50%.
ఇది సెకండ్ సెమిస్టర్ మేడం. సెకండ్ ఇది ఫోర్త్ అయితే 54.50. ఇది ఇక్కడ నుంచి సెకండ్ మేడం. ఇది 45.
మామూలుగా ఇట్లా
అంతే అంతే మేడం.
అవును.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మేము సెకండ్ సెమ్, ఫోర్త్ సెమ్, సప్లీను, రెగ్యులర్ మొత్తము రిజల్ట్ ఇస్తున్నాము. టోటల్ వచ్చి బీఏలో వచ్చి 32% వచ్చింది. అలాగే బీకామ్లో 40%, బీఎస్సీలో 57% వచ్చిందండి. రీవాల్యుయేషన్ పెట్టుకోవడానికి ఈ మంత్ నెక్స్ట్ మంత్ 6వ తారీఖు ఇచ్చాము. ఈ రిజల్ట్స్ రేపటి నుంచి జ్ఞానం పోర్టల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇదే.